హాయ్ అండి, welcome to our channel. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని ఓపెన్ చేశారు అంటే మీరు శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నారు, శ్రీశైలం గురించి ఫుల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారు. సో నేను చాలా వీడియోస్ అయితే చూశాను. మనకి క్లియర్గా ఏ వీడియోలో కూడా చిన్న చిన్న ఇంపార్టెంట్ విషయాల్ని కూడా స్కిప్ చేసేస్తారనమాట. సో నేను అలా చేయకుండా ఈ వీడియో ద్వారా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే హైదరాబాద్ నుంచి బైక్ జర్నీ అండి. ఇది బైక్ జర్నీ మాకు 6 to 7 hours అయితే పట్టింది హైదరాబాద్ టు శ్రీశైలం. ఘాట్ రోడ్ కాబట్టి కొంచెం లేటే అవుతుంది. ఫోర్ వీలర్ కన్నా టూ వీలర్ మీద ఎలా అయితే ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చో అండ్ అలాగే డేంజర్ కూడా ఉంటుంది. సో మనము మార్నింగ్ టైము అలా వెళ్ళడం సేఫ్ అన్నమాట. ఎలా అయినా కానీ కొంచెం ఫ్రెండ్స్ అలా వెళ్తే బెటర్, కానీ ఫ్యామిలీతో అయితే ఫోర్ వీలర్ మీదనే బెటర్ టూ వీలర్ మీద కన్నా. కానీ మనం డైరెక్ట్గా ప్రకృతిని ఆస్వాదించాలి అనుకుంటే మాత్రం, అంటే బ్యాచిలర్స్ ఇలా వెళ్తారు కదా, అలాంటి వాళ్ళకైతే టూ వీలర్ మీద వెళ్ళడం చాలా బాగుంటుంది అనమాట. అంటే క్లైమేట్ కూడా మనకి జూన్, జూలై, ఆగస్టులో అయితే లైట్గా వర్షం పడుతూ ఉంటుంది, ఎక్కువ కూడా పడదు. కాబట్టి మనకి టూ వీలర్ మీద వెళ్ళడం అనేది చాలా ఒక మంచి జర్నీ అవుతుంది అనమాట. అండ్ అలాగే ఇలా మనం సున్నిపెంట మీద నుంచి వెళ్తామన్నమాట. అంటే మనం హైదరాబాద్ నుంచి మనం శ్రీశైలం వెళ్తున్నట్లయితే మనకి ఈగలపెంట, సున్నిపెంట ఇలా టచ్ అవుతూ ఉంటాయి. ఇదంతా కూడా సున్నిపెంట మనకి డ్యామ్ కింద వస్తుందన్నమాట. అంటే మనకి కొంతమంది శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఫిష్, అదే చేపల కూర, ఫ్రై ఇలాంటివన్నీ వెళ్ళేటప్పుడు లేదంటే రిటర్న్లో వచ్చేటప్పుడు తినేసి లేదంటే చేయించుకొని వస్తారు కదా, అదంతా కూడా మనకి ఈ డ్యామ్ కింద అన్నమాట. సున్నిపెంటలో అయితే మనకి చేసిస్తారన్నమాట. అప్పటికప్పుడు ఆ ఫిష్, లైవ్ ఫిషెస్ని కర్రీ కానీ ఫ్రై కానీ చేసిస్తారు. సో అలా కావాలనుకున్న వాళ్ళకి ఇలా అన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనము శ్రీశైలం వెళ్ళాలనుకుంటేనే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి రూమ్ బుకింగ్ కోసం. అది కూడా ఎలా అనేది చూద్దాము. ఒకవేళ మనము నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకోవాలి వెళ్ళాలనుకున్నట్లయితే ఈ మంత్ మనకి 25th నుండి అయితే రూమ్స్ కోసం ఆన్లైన్లో శ్రీశైలం వెబ్సైట్లోనే మనకి రూమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయన్నమాట. అది ఏసీ రూమ్స్ కానివ్వండి, నాన్ ఏసీ అయితే మనము శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ ఎంక్వైరీ ఆఫీస్లో అడిగితే ఒకవేళ రూమ్స్ ఉంటే మనకి ఇస్తారు, లేదు అంటే వెయిటింగ్ లిస్ట్లో పెడతారనమాట. అంటే వెయిట్ చేయాల్సి ఉంటుంది. నా సజెషన్ ఏంటి అంటే మనం అక్కడికి వెళ్ళి వెయిట్ చేసి ఒకవేళ రూమ్ దొరక్కపోతే ఇబ్బంది పడేదానికన్నా 25th రోజు మనకి ఒకవేళ మనం ఫర్ ఎగ్జాంపుల్ మనము ఈ మంత్ జూలైలో 25th, రేపు 25thకి ఓపెన్ అవుతుంది అన్నమాట. అప్పుడు మనం బుక్ చేసుకున్నట్లయితే మనం నెక్స్ట్ మంత్ వెళ్ళాలనుకుంటే ఈ మంత్ బుక్ చేసుకోవాలన్నమాట. ప్రతిసారి అలాగే ఉంటుంది. మనకి మంత్లో 25th డేట్కి వెబ్సైట్లో దేవస్థానం వాళ్ళ రూమ్స్ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట సైట్లో. అందులో మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒక ఐడి కార్డు మీద ఒక రూమ్ ఒక డేకి మాత్రమే రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు 2-3 డేస్ ఉండాలి అనుకుంటే వేరే వేరే ఐడి కార్డులు పెట్టుకొని రూమ్ అనేది సపరేట్ సపరేట్గా బుక్ చేసుకోవాలి మనం ఒక 2-3 డేస్ కావాలనుకుంటే. సో అది అర్థమైందని అనుకుంటున్నాను. మనకి ఒక 3 డేస్కి రూమ్ కావాలి అంటే మనం సపరేట్ సపరేట్ ఐడి కార్డ్స్తోని రూమ్ అనేది బుక్ చేసుకోవాలి. మనకి మామూలు అక్కడికి వెళ్ళి ఒకవేళ రూమ్ దొరక్కపోతే హోటల్స్ అవి తీసుకుంటే 1800 2000 లోపు అయితే అవుతుందన్నమాట. సో మనకి ఇలా బుక్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే రూమ్ అనేది మనకి 800 రూపీసే పడుతుంది. అది కూడా AC room. Non AC rooms మాత్రమే మనకి అక్కడికి వెళ్తే దొరుకుతాయి అన్నమాట. ఏసీ రూమ్ కావాలంటే మాత్రం మనం తప్పకుండా వెబ్సైట్లోనే బుక్ చేసుకోవాలి. అక్కడ కేటగిరీ వైజ్ అయితే చూపిస్తాయి, ఒకసారి మన వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు మనం బుక్ చేసుకున్న రూమ్ సైడ్ అయితే వెళ్దాము. అది మెయిన్ మనం ఇప్పుడు స్టాచ్యూస్ కనిపించినాయి కదా శివపార్వతుల్ది, అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని, సారీ పార్వతమ్మ సైడ్ నుంచి రైట్ తీసుకుంటే ఒక ఫ్లెక్సీలా కనిపిస్తుంది. దాని నుంచి మనం లోపలికి వచ్చేసినట్లయితే ఇక్కడ గంగా సదన్, గౌరీ సదన్ ఉంటాయి. మనం బుక్ చేసుకునేటప్పుడే మనకి అక్కడ వెబ్సైట్లో చూపిస్తుంది ఎందులో బుక్ చేసుకుంటాం ఏంటి అని. మనం డైరెక్ట్గా మనం బుక్ చేసుకున్న ఆ సదన్కి వెళ్ళొచ్చు అన్నమాట. ఒకవేళ రూమ్స్ అనేది బుక్ చేసుకోకపోయినట్లయితే మనం ఈ గంగా సదన్, గౌరీ సదన్ ఆపోజిట్ సైడే మనకి ఎంక్వైరీ ఆఫీస్ అనేది ఉంటుంది దేవస్థానం వాళ్ళది. అక్కడికి వెళ్ళినట్లయితే రూమ్స్ అనేది ఇస్తారు. సో ఒకవేళ బాగా రష్ ఎక్కువగా ఉన్న టైంలో వెళ్ళినట్లయితే రూమ్స్ కూడా కష్టమే అనమాట. మనం ఆన్లైన్లోనే పేమెంట్ చేయాల్సి ఉంటుంది రూమ్స్కి. కానీ ఇక్కడికి వెళ్ళినాక కూడా మనకి ఈ రిసిప్ట్ మీద మనకి అడ్వాన్స్ అనేది తీసుకుంటారన్నమాట. ఒక 800 అలా అడ్వాన్స్ తీసుకుంటారు. అంటే మన రూమ్ ఎంత అయితే ఉంటుందో అంత అడ్వాన్స్, వన్ డేది అడ్వాన్స్ తీసుకుంటారు. మళ్ళీ అది మనకి రిటర్న్ చేస్తారు రూమ్ వెకేట్ చేసేటప్పుడు. రూమ్ అయితే ఇలా ఉంటుంది, బాగుంది రూమ్ కూడా. అంటే ఏసీ రూము మరీ అంత సూపర్గా లేదు అలా అని చెప్పేసి మనం ఉండలేనంత కూడా లేదు. సత్రాల కన్నా కూడా చాలా బెటరు, చాలా నీట్గా ఉంటుంది. రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది అనమాట. దాంట్లో భయపడాల్సిన విషయం ఏం లేదు, రూమ్ చాలా నీట్గానే ఉంటుంది. అయినా మనం శ్రీశైలం వెళ్ళామంటే అన్నీ తిరిగి చూడడానికే టైం సరిపోతుంది, ఎక్కువ రెస్ట్ తీసుకోవడానికైతే అనిపించదు. కాకపోతే ఒక 2-3 అవర్స్ అలా, లేదంటే నైట్ రెస్ట్ కోసం అయితే రూమ్ తప్పనిసరి కాబట్టి మనం రూమ్ అనేది చూసుకుంటాం అనమాట. ఇది అయితే ఎర్లీ మార్నింగ్ మాకు మెయిన్ రోడ్డు సైడు బాల్కనీ ఉండే రూమ్ అయితే ఇచ్చారనమాట. సో సూపర్గా ఉంది వ్యూ అనేది. ఎర్లీ మార్నింగ్ 5కి అలాగా అప్పుడే అందరు దర్శనానికి వెళ్తూ ఉన్నారు. నేను మీకు ఇంకొక విషయం చెప్తాను, ఇక్కడ దర్శనం గురించి మెయిన్ ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి.
చాలామంది ఏంటంటే దర్శనం టైమింగ్స్ తెలియక మార్నింగ్ అంటే మార్నింగ్ అంతా ఉంటుందేమనుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కాదండి, మార్నింగ్ 4 నుంచి 6:30 వరకే మామూలు అంటే మనం టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్తాం కదా, అలా కానీ ఫ్రీ దర్శనం కానీ ఈ రెండిట్లో ఏది కానీ మనకి మార్నింగ్ 4 to 6:30 వరకే అలౌ చేస్తారు. మళ్ళీ 6:30 నుంచి మనకి 11 వరకు అంటే 10:30 వరకు VIP దర్శనం అయితే ఉంటుంది. 11 to 3 వరకు మళ్ళీ మనం నార్మల్గా 150 రూపీస్, 300, 500 రూపీస్ టికెట్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని దర్శనానికి వెళ్తాం కదా, ఫ్రీ దర్శనం కానీ ఇవన్నీ కూడా 11 to 3 వరకు. మళ్ళీ 3 నుంచి క్లోజ్ చేసేస్తారు. ఇదంతా కూడా ఆఫ్టర్నూన్ టైం నేను చెప్తున్నాను. 3 నుంచి మళ్ళీ క్లోజింగ్ టైం ఉంటుందన్నమాట 6:30 వరకు. మళ్ళీ మనం 6:30 నుంచి నైట్ ఒకవేళ 6:30 ఈవినింగ్ 6:30కి అలా వెళ్ళినట్లయితే 6:30 నుంచి 8:30 లోపే వెళ్ళాలి. 8:30 కూడా అవ్వకూడదు, 8 వరకే అంటే గేట్లన్నీ క్లోజ్ చేసేస్తారు. ఈ టైమింగ్స్ అనేవి తెలియక మార్నింగ్ లేచి వెళ్ళేటప్పుడు కొంచెం లేట్ అటు ఇటు అయినా కానీ గేట్లు అనేది క్లోజ్ చేసేస్తారు. మనం టైమింగ్స్ తెలుసుకొని వెళ్ళాలి. మనకి సదన్లలో సత్రాలలో ఒక టైమింగ్ ఉంటుంది కానీ అది అక్కడ ఫాలో అవ్వరండి. అక్కడ ఉండే టైమింగ్స్ అనేది వేరు. ఎర్లీ మార్నింగ్ 4 to 6:30, మళ్ళీ 6:30 to 10:30 VIP దర్శనం ఉంటుంది. 11 to 3 normal దర్శనం ఉంటుంది. అండ్ అలాగే 3 to 6 మళ్ళీ క్లోజ్ ఉంటుంది. 6 to మళ్ళీ 8 వరకు నార్మల్ దర్శనం అండ్ మనం టికెట్ మీద వెళ్ళే దర్శనం అయితే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మనకి టికెట్స్ అనేది మనం అక్కడ తీసుకోవచ్చండి. చాలా అంటే ఎర్లీగానే అయిపోతుంది దర్శనం అనేది, ఎక్కువ టైం అనేది పట్టదు. అందులోనూ ఈవినింగ్ టైం వెళ్తే మాత్రం ఒక 10-15 మినిట్స్లో అయితే దర్శనం అయిపోతుంది మార్నింగ్ టైం కన్నా కూడా. అలాగే ఇక్కడ మనం మండపం నుంచి బయటకు వస్తాం కదా, బయటకు వచ్చిన దానికి ఆపోజిట్ సైడే మనకి ప్రసాదాలు అండ్ అన్న ప్రసాదాలు ఉంటాయి కదా, అంటే ఫ్రీ భోజనాలు, అవి కూడా మనకి మండపం ఆపోజిట్ సైడే ఉంటాయి అన్నమాట. కానీ అన్న ప్రసాదానికి మాత్రం టైం ఉంటుంది, మార్నింగ్ 11 to 2 వరకే ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైంలో ఓన్లీ కొంచెం టిఫిన్ టైప్లో పెడతారు, అది కూడా 6 to 8 వరకే క్లోజ్ అయిపోతుంది, ఎక్కువ టైం అయితే ఉండదన్నమాట. మనం ఒక రోజు వెళ్తే ఒక వన్ టైంకే మనకు అర్థమైపోతుంది రూట్ కానీ అన్నప్రసాదం ఎక్కడ, ప్రసాదాలు ఎక్కడ అమ్ముతారు, ఇవన్నీ కూడా అర్థమైపోతుందండి. కొంచెం క్లియర్గా వెళ్తే అయిపోతుంది అన్నమాట. సో అది వీడియోలో నేను ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేయడానికి ట్రై చేశాను. ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ తెలియజేస్తాను అన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఫేస్ చేసినవి ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళకి కంపల్సరీ యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నేనైతే వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. ఇదేనండి అన్నదానము. మనం కరెక్ట్గా గుళ్ళో నుంచి దర్శనం అయిపోయినాక బయటకు వస్తే మండపంలో నుంచి బయటకు వస్తాము. ఆ బయటకు వచ్చిన దానికి ఆపోజిట్ సైడే మనకి అన్నప్రసాదము అండ్ అలాగే మనం లడ్డు ప్రసాదం కూడా దాని పక్కనే ఉంటుందన్నమాట. సో అది అన్నప్రసాదం టైమింగ్స్ చెప్పాను కదా. అండ్ అలాగే ఇక్కడ అగరబత్తీలు కూడా అమ్ముతున్నారు పక్కన.
నా సజెషన్ ఏంటి అంటే అగరబత్తీలు కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి, కానీ మేము తెచ్చుకున్నాము. అసలు అంటే అసలు బాగాలేవండి. ఒకవేళ కొనాలనుకున్న వాళ్ళైతే కొనకపోవడమే బెటర్ అనమాట. అంటే అంత బాగోలేవు, అంత కమర్షియల్ అయిపోయింది శ్రీశైలంలో కూడా. కొన్ని ఉన్న రేట్ కన్నా ఎక్కువ రేట్కే మనకి అమ్ముతున్నారు అనమాట. సో ఇది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అన్నప్రసాదం పక్కనే లడ్డు ప్రసాదం కూడా మనం తీసుకోవచ్చు అనమాట క్యూ లైన్లో వెళ్ళి. అండ్ ఇంకొకటి, మార్నింగ్ టైం కన్నా కూడా మనకి దర్శనం అనేది ఈవినింగ్ టైంలో ఫ్రీగా అయిపోతుంది. ఇదైతే మెయిన్ టెంపుల్ గురించి అండి. నెక్స్ట్ వీడియోలో నేను ఏ ఏ టెంపుల్స్ చూసాను అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.